Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం మోడల్ స్కూల్ 2025 ఎంట్రన్స్ టెస్ట్ రాసే విద్యార్థుల కోసం తెలుగు ప్రశ్నలు, అంటే కొన్ని ప్రశ్నలు కింద సంవత్సరం రిపీట్ అయినవి మరియు మనం అనుకున్నవి కొన్ని, వాడు ఇస్తాడన్నవి కొన్ని గెస్ చేసి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అంటే తప్పకుండా అడిగేవి అని ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తారు, వాటిలో రావచ్చు అనే ఉద్దేశంతో వీటిని ఇస్తున్నాను. చాలామంది తల్లిదండ్రులు నన్ను రిక్వెస్ట్ చేశారు ఒకసారి మోడల్ స్కూల్. మా స్కూల్ విద్యార్థులకైతే ఒక మోడల్ పేపర్ని తీసుకుంటే 25కి 23, 24 వరకు ఆన్సర్ చేయగలుగుతున్నారు. ఆ ఉద్దేశంతో మా విద్యార్థులను ఏ విధంగా ప్రిపేర్ చేశానో మిమ్మల్ని కూడా ఆ విధంగా తర్ఫీదు ఇవ్వడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. కంపల్సరీగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. త్వరలో మిగతా సబ్జెక్ట్స్లో కూడా వీలైనంత వరకు ఎక్స్ప్లెనేషన్తో, అంటే వివరణ ఎందుకంటారంటే వివరణ ఉంటే విద్యార్థులు ఆ ప్రశ్నను ఆ సమాధానాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా నేర్చుకుంటారు. ఓకే, అయితే ప్రశ్నలోకి వెళ్దాం. అయితే మొదటి ప్రశ్న, ప్రకాశం పంతులు చిన్నతనంలో తెలివైన విద్యార్థిగా గురువుల మన్నన పొందాడు. ఇక్కడ విద్యార్థులకి అండర్లైన్ చేశారు. దీన్ని గీత గీసిన పదానికి శ్రీవాచకాన్ని రాయమన్నాడు. వీటి తరిగొండ వెంగమాంబ పాఠంలోనే ఎక్కడో శ్రీవాచకాలు అనే భాషాంశాల్లో ఉన్నాయి. దాంట్లో ఒకటి బాలిక, రెండు విద్యార్థిని, శిష్యురాలు, పండితురాలు. ఇక్కడ బాలుడికి బాలిక అవుతుంది. ఇక్కడ విద్యార్థి అని ఇచ్చారు కనుక విద్యార్థిని అనేది సరైన సమాధానము. శిష్యుడు, శిష్యురాలు అలా చూసుకోవాలి. రెండోది, ఉత్తరాంధ్రలో ప్రవహిస్తున్న ఈ నది శ్రీకాకుళం ప్రజల తాగునీటి అవసరాలు తీరుస్తుంది. ఏ నది? కృష్ణానద, గోదావరి, నాగావళ, పెన్న. ఎస్. మూడోది నాగావళి. ఆ శ్రీకాకుళం జిల్లాలో సంబంధించి ఏ నదులు ఉన్నాయో కూడా వాళ్ళకి అవగాహన ఉండాలి. కృష్ణ, గోదావరి వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నాయని కూడా తెలిపాలి. మూడోది, గ్రాంధిక భాష స్థానంలో ప్రజల వాడుక భాషకు పట్టం కట్టిన మహనీయుడు ఎవరు అంటే మన తెలుగు భాష పితామహుడు అని చెప్పుకుంటారు కదా, గిడుగు వెంకట రామ్మూర్తి గారు. చిన్నయ్య సూరి గారు కాదు, వీరేశలింగం పంతులు గారు వేరే సంస్కర్తగా ఉన్నారు, రాయప్రోలు సుబ్బారావు గారు రచయితగా ఉన్నారు. అయితే గ్రాంధిక భాషను మాత్రం ప్రాచుర్యం నుంచి వాడుక భాషను తెచ్చిన వారు గిడుగు వెంకట రామ్మూర్తి గారు. ఇది వాళ్ళ పాఠాల్లో కూడా ఉంది. ఓకే, నాలుగోది, లత బజారుకు వెళ్ళి ఈ కూరగాయలు తెచ్చింది. ఇది ఏ వాక్యమో గుర్తించండి. ఆప్షన్ చూసినట్లయితే సంశ్లిష్ట వాక్యమా, సామాన్య వాక్యమా, మూడో సంయుక్త వాక్యం, వ్యతిరేకార్థ వాక్యమా. ఇక్కడ చూసినట్లయితే మీరు ఇది సంశ్లిష్ట వాక్యం. ఎలా అంటే ఒక సమాపక్రియ, అసమాపక్రియ ఉన్నాయి. వెళ్ళి అనేది అసమాపక్రియ, కూరగాయలు తెచ్చిన సమాపక్రియ కనుక ఇది సంశ్లిష్ట వాక్యము. ఒకటి ఆన్సర్.
ఐదోది, విషయాన్ని విడమర్చి చెప్పడం అనే అర్థంలో ఉపయోగించే జాతీయం ఏది?
రీసెంట్గా వాళ్ళ పాఠాల్లో జాతీయాలు అనేవి ఉన్నాయి. దాంట్లో ఒకటోది నీళ్లు నమలడం, ముక్కును వేలేసుకోవడం, మూడోది నిప్పులు చెరగడం, నాలుగోది పూసగుచ్చినట్లు చెప్పడం. ఇక్కడ నాలుగోది అనేది సరైన సమాధానం. ఎందుకంటే విడమర్చి చెప్పడం అంటే పూసగుచ్చినట్లు చెప్పడం అనే పెద్దవాళ్ళు చెప్తారు కనుక. ఓకే, ఆరోది చూసినట్లయితే జరగబోయే కాలాన్ని ఏమంటారు?
కాలాలు మీకు 3 ఉన్నాయని తెలుసు కదా. ఇందులో భూతకాలం అంటే జరిగిపోయిన కాలం, వర్తమాన కాలం జరుగుతున్నది, జరగబోయేది భవిష్యత్తు కాలం. ఓకే, ఆన్సర్ అనేది ఇక్కడ 3 అనేది చెప్పవచ్చును. ఈ విధంగా ప్రతిదానికి వివరణతో పాటు సమాధానాలు చదివితే గుర్తుంటాయి. కనీసం ఈ వీడియోలోనే తెలుసుకోండి. తర్వాత ఏడోది రజనీ తొలి పయనం అనే కవిత రాసింది. గీత గీసిన పదం ఏమిటో గుర్తించండి. ఆప్షన్ 1లో కర్మ, 2 క్రియ, 3 విశేషణం, 4 కర్త అని ఉంది. విశేషణం అనేది కాదని మనకి క్లియర్గా అర్థమవుతుంది. కర్మ అంటే ఇక్కడ ఏ పని అయితే కర్త ద్వారా చేయబడిందో ఆ పని కర్మ అవుతుంది, చేసే పని క్రియ అవుతుంది, చేసేవారు కర్త అవుతారు. కనుక ఇక్కడ రజనీ అనేది కర్త కింద మనం చెప్పచ్చు. మనకి భాషాంశాల్లో చాలా మంచి విషయాలు అనేవి పాఠ్యపుస్తకంలో ఉన్నాయి. వాటిని ఒకసారి మీరు మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు తర్వాత 8వ ప్రశ్న చూద్దాం. 8వ ప్రశ్న సత్యమునే పలుకమలను అనే దాంట్లో సత్యమునే అనే దానికి గీత గీశారు. గీత గీసిన పదానికి సరైన వ్యతిరేక పదాన్ని గుర్తించండి. మనం అర్థాలు, పదాలు, వ్యతిరేక పదాలు చాలా చక్కగా చదువుకున్నాం కదా, ఈ పాటికే మీకు అర్థమైపోతుంది. అసత్యం, మీరు అబద్ధం అని మాత్రం ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకూడదు. అబద్ధం అంటే దానికి నిజానికి అబద్ధం అవుతుంది. కనుక ఇక్కడ సత్యం అనే దాన్ని మీరు కరెక్ట్ ఆన్సర్ కింద గుర్తించండి. అసత్యం, సత్యానికి ఇక్కడ ఏమవుతుంది? అసత్యము. తర్వాత 9వది అరుణ పాట పాడింది. పాడింది కూడా అక్కడ అండర్లైన్ చేశారు. గీత గీసిన పదం ఏమిటో గుర్తించండి. పాడింది మనం ముందుగా 7లో అనుకున్న విధంగా ఇక్కడ ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళ కర్తని, వాళ్ళు చేయబడే పని క్రియ అని, ఏ పని అయితే చేయబడిందో దాన్ని కర్మ అని అంటాము. నాలుగులో సర్వనామం అయితే కాదు. ఇక్కడ పాడింది క్రియ, క్రియ పని జరిగింది కదా, క్రియ అని చెప్పచ్చు. ఒకసారి ఈ విధంగా మనం మిగతా ప్రశ్నలు కూడా చూసుకుందాం. తర్వాత 10వది, పాండవులు తమ ఆయుధాలను ఏ చెట్టుపై దాచారు? ఆప్షన్స్లో మర్రి చెట్టు, రాగి చెట్టు, రావి చెట్టు, మామిడి చెట్టు, జమ్మి చెట్టు అని ఉన్నాయి కదా. మీ అందరికీ ఇది తెలిసిన బిట్టు, స్టాక్ బిట్ కనుక జమ్మి చెట్టు అనేది గుర్తుపెట్టుకుని దాన్ని రాసుకోవాలి. దీన్ని మీరు గుర్తుంచుకుంటేనే మీకు మంచిది. కొన్ని కొన్ని ముఖ్యమైన బిట్లు మాత్రం గుర్తుంచుకోవడం వల్ల మీకు లాభం ఎక్కువ చేకూరుతుంది. కనుక ఈ వీడియోలో అలాంటివి ఏమైనా ఉంటే ముందుగానే చెప్తాను, మీరు వాటిని నోట్ చేసుకోండి. ఇది ఎప్పటికీ గుర్తుండిపోయే బిట్టు. ఇది పెద్ద క్లాసులో కూడా మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత మనం చూసినట్లయితే 11వది, మా ప్రయత్నాలన్నీ చిట్ట చివరకు ఫలించాయి. ఇక్కడ చిట్ట చివరకు గీత గీశారు. గీత గీసిన పదాన్ని విడదీయగా ఏర్పడే సరైన రూపాన్ని గుర్తించండి. చూడండి, ఇది మనకు చిట్ట చివరి అనేది 10వ పాఠంలో చక్కగా మంచి బహుమతి పాఠంలోని ఇవ్వడం జరిగింది. వీటిని చూసినట్టయితే చివర ప్లస్ చివర రెండోది చిట్ట ప్లస్ చివర, మూడోది చింత ప్లస్ చివర, చినుకు ప్లస్ చివర. ఇక్కడ మీరు కరెక్ట్ ఆన్సరు చివర ప్లస్ చివర అనేది ఎంచుకు చేసుకోవాలి, తెలుగులో ఉంటుంది.
చివర ప్లస్ చివర అనేది చిట్ట చివరగా
ఓకే, ఇప్పుడు 12వది చూసినట్లయితే పోతులూరి వీరబ్రహ్మం గారు రాసిన శతకమేది? ఇది కూడా ఒక స్టాక్ బిట్, అంటే ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన బిట్. సుమతి శతకాన్ని బద్దెన గారు, కృష్ణ శతకం వేరు, భాస్కర్ శతకాన్ని వేరు. అలాగే కాళికాంబ శతకాన్ని రచించిన పోతులూరి వీరబ్రహ్మం గారు. ఈ విషయాన్ని మనం పద్యరత్నాల పాఠంలో కూడా ఒక కాళికాంబ హంస కాళికాంబ అనే ఒక పద్యాన్ని రచించి అది మనకి ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత 13వ బిట్ చూసినట్లయితే మనం బియ్యంతో మామిడి ముక్కలు కలిపి వండిన దాన్ని మన్యం వాసులు ఏమంటారు? ఇది టీజ్ పండగ గురించి ఇవ్వడం జరిగింది. ఒకటోది బువ్వ, రెండోది సద్ది, మూడోది బోనం, నాలుగోది సంగ. ఇక్కడ ఆన్సర్ మీ అందరికీ పాఠంలోనే ఉంది కనుక బోనం అనేది కరెక్ట్ ఆన్సర్గా చెప్పవచ్చును. అలాగే గిరిజనులు 14వది గిరిజనుల పండుగ సంబరాల్లో ఏకాయ జంతువు తల ఆకారంగా చేస్తారు. ఇక్కడ గుమ్మడికాయ, రెండోది పనసకాయ, మూడోది మామిడికాయ, నాలుగోది సొరకాయ అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ పాఠం ద్వారా తెలుసుకున్న జ్ఞానానికి సంబంధించి మనం నింపాలి కనుక పాఠంలో పనసకాయ అనే దాన్ని ప్రస్తావించడం జరిగింది. కనుక ఇక్కడ 2 పనసకాయ అనే ఆప్షన్ని మీరు ఎంచుకోవడం ద్వారా ఈ బిట్ను కూడా పూర్తవుతుంది. తర్వాత మనం చూద్దాం. 15వ బిట్లోకి వెళ్ళే ముందు మనం ఒక విషయాన్ని గమనించాలి. టెక్స్ట్ బుక్లోకి సంబంధించి కూడా ఇక్కడ 25కి ఒక 10-15 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది కనుక ప్రతి పాఠాన్ని ఒకసారి అయితే వర్క్ మనకు పాఠం వెనకాతల కృత్యాలను కూడా మీరు ఒకసారి సాధన చేస్తే ఈ నెల రోజుల్లో మీకు చాలా ఈజీగా తెలుగుకి 25కి 25 వస్తాయి. ఇప్పుడు 15 చూడండి. లత సంగీతం నాట్యం నేర్చుకుంది, ఏ విధమైనదో గుర్తించండి. ఇక్కడ ఈ వాక్యం ఏ విధమైనదో గుర్తించండి అని వారి ఉద్దేశం. ఒకటోది సంయుక్త వాక్యము, రెండోది సామాన్య వాక్యము, సంక్లిష్ట వాక్యము, కర్మణి వాక్యము. మనం ముందుగానే చెప్పుకున్నట్లు లత సంగీతము నాట్యం నేర్చుకుంది. ఇక్కడ సమాపక్రియ మాత్రం ఒకటి ఉంది కనుక ఇది సామాన్య వాక్యంగా చెప్పుకోవచ్చు. నేర్చుకుంది అనేది సమాపక్రియతో ఉన్నది కనుక ఇది సామాన్య వాక్యంగా చెప్పబడుతుంది. సామాన్య వాక్యాన్ని గుర్తించండి. తరువాత మనం 16వది చూసినట్లయితే సరోవర రాణి అనే పుస్తకాన్ని ఎవరు రాశారు? ఇక్కడ సరోవర రాణి అనే పుస్తకాన్ని మనం రీసెంట్గా మంచి బహుమతి పాఠంలో నేర్చుకున్నాం. పుస్తకాల గురించి చెప్పారు. అందులో మనం సరోజినీ నాయుడుగా గుర్తించవచ్చును. సరోజినీ నాయుడు గారు ఇది రాశారని ఈ బిట్టును మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకునే బిట్టుగా ఉంచుకోవచ్చు. తర్వాత 17, తన జీవిత కాలంలో 23 పట్టాలు సాధించిన మహనీయుడు ఎవరు? అంటే ఎక్కువ డిగ్రీలు సంపాదించిన వారు ఇక్కడ మనకు తెలుసు అంబేద్కర్ గారు. కనుక మనం అంబేద్కర్ అనేదానికి అంటే 3 అనేదాన్ని ఇక్కడ ఎంచుకోవచ్చు. ఇలాగా పాఠాల్లోకి సంబంధించి 75% గాను అందులో ఇస్తున్నారు కనుక ఒకసారి మీరు పాఠాలను కూడా చదువుకుని రెడీగా ఉండడం మంచిది. అలాగే సాధన చేసేటప్పుడు ఏమైనా సందేహాలు ఉంటే మీ టీచర్ని అడగండి. మనకి ఇంకా నెల రోజుల వరకు టైం ఉంది. ఓకే, 18వ చూసినట్లయితే ఆహా ఈ దినం ఎంత మంచిదో అని చెప్పి ఉంది కదా. ఇక్కడ గీత గీసిన పదం ఏమిటో గుర్తించండి. ఇక్కడ ఆహా అనే పదానికి గీత గీసి ఉంది. దీన్ని మనం గుర్తించినట్లయితే ఇది అవ్యయము. మనకి ఈ మంచి పుస్తకం పాఠంలో అవ్యయం గురించి చెప్పడం జరిగింది. మనం రీసెంట్గా నేర్చుకున్నాం కనుక దీన్ని చక్కగా గుర్తించవచ్చు. నామవాచకం అంటే పేరు, సర్వనామం అంటే నామవాచకానికి బదులుగా వాడుతుంది. విశేషణం అంటే గుణము కనుక మీకు ఈ పాటికే తెలుస్తుంది. 19వ బిట్టు, ఒక హల్లు కింద అదే హల్లు చేరిన అక్షరాలు ఏమంటారు? చాలా ఒక 5% 7% సులువైనవి కూడా ఇస్తున్నారు. మీకు హల్లు కింద హల్లు హల్లు అనేది రెండో తరగతిలోనే నేర్చుకున్నారు. వాటినే మనం ద్విత్వాక్షరాలు అంటాము. ఒక హల్లు కింద వేరే హల్లు సంయుక్తాక్షరాలు, అలాగే ఒత్తుప్పుతో పలికే మహాప్రాణాక్షరాలు, ఉభయ అక్షరాలు అంటే కాగా, ఇలాంటివన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మీరు మూడో ఆప్షన్ని ఇక్కడ ద్విత్వాక్షరాలు అనేది సరిగ్గా ఎంచుకుంటారు. అంటే మనం కేవలం ప్రస్తుతం ఉన్న 5వ తరగతిలోనే కాకుండా పూర్వ తరగతుల్లో కూడా భాషా జ్ఞానాన్ని లేదా వ్యాకరణ అంశాలని, భాషా అంశాలని కొంచెం గుర్తుంచుకునే విధంగా ఉండాలి. ఆ విధంగా ఎవరైతే సాధన చేస్తున్నారో వారికి 25కి 25 బిట్స్ కూడా ఇక్కడ వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూడండి, ఇప్పుడు 20 చూద్దాం. తెలుగులో ఆ నుండి ఔ వరకు గల అక్షరాలు ఏమంటారు? ఇదంతా పూర్వ తరగతుల్లోనే మీకు తెలుగులో ఆ నుండి ఔ వరకు అక్షరాలు ఏమంటారు? అచ్చులు అని అంటారని మనకు తెలుసు. అల్లులు అనేవి కా నుంచి బండిరా వరకు, అలాగే పరుషాలంటే గజట దబలు అనుకుంటాను. అలాగే ఇక్కడ ఏది కాదని కూడా ఆప్షన్ ఉంది కనుక ఇక్కడ మీరు అచ్చులుని ఎంచుకోవాలి. తర్వాత మనం చూసినట్లయితే 21వ బిట్టు, పిచ్చుక గాలిలోకి ఎగరగానే రవి ఆనందానికి అవధి లేకుండా పోయింది. ఇక్కడ గీత గీసిన పదానికి సరైన అర్థాన్ని గుర్తించండి. పదాలు అర్థాలు కూడా ఒకసారి మీరు చూసుకోవడం మంచిది. అర్థాల నుంచి కనీసం 2 ప్రశ్నలైనా రావచ్చును. అవధి అంటే ఇక్కడ మన సరైన పదానికి అర్థం ఏంటంటే హద్దు. హద్దుని మీరు ఆప్షన్గా ఒకటో దాన్ని టిక్ చేసుకోవచ్చు. ఈ విధంగా 21 ప్రశ్నలు మనం పూర్తి చేసుకున్న తర్వాత 22వ ప్రశ్నలోకి వెళదాం. తర్వాత 22వ ప్రశ్న చూద్దాం. కింది వాణిలో సంబంధం లేని పదాన్ని గుర్తించండి. ఒకటోది తలుపు, రెండోది మంచం, మూడోది కిటికీ, నాలుగోది వెన్న. తలుపు, మంచం, కిటికీ అనేవి గృహానికి సంబంధించినవి, అలాగే చెక్కతో చేయబడినవి. కానీ ఇక్కడ వెన్న అనేది ఇంటికి సంబంధించినప్పటికీ చెక్కతో చేయబడలేదు, సంబంధం లేకుండా ఉంది. కనుక మన ఇంగ్లీష్లో ఆడ్ వన్ అవుట్ ఎలా చేస్తామో దీనిని మనం వేరుగా గుర్తించి ఇక్కడ 4 అనేదాన్ని ఆన్సర్ ఇచ్చుకోవచ్చు. ఆ తర్వాత చూసినట్లయితే మీకు దేశ క్షేమం కోసం అదే కొరకు జవాన్లు ప్రాణాలు సైతం త్యాగం చేశారు. గీత గీసిన పదం ఏ విభక్తో చెప్పండి. 1 ప్రథమ విభక్తి, 2 చతుర్థ విభక్తి, 3 పంచమ విభక్తి, 4 తృతీయ విభక్తి. ఇది మనకి it is పండగ పాఠంలో విభక్తుల పరిచయం అనేది జరిగినట్టుంది. దానికి సంబంధించి మీరు విభక్తుల పరిచయం చూసుకోవాలి. విభక్తుల్లో చతుర్థి విభక్తి ఇక్కడ కరెక్ట్. కొరకున్కై చతుర్థి విభక్తి కనుక చతుర్థి విభక్తిని మీరు ఆన్సర్గా ఎంచుకోండి. తరువాత మనం 24వ ప్రశ్న చూసినట్లయితే వెంకట్కు ఉత్తరం రాసింది ఎవరు? ఇది పూర్తిగా పాఠానికి సంబంధించి దాంట్లోని విషయ జ్ఞానానికి సంబంధించి ప్రశ్న ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు చూసినట్లయితే మనం పాఠం ప్రకారం జావేద్ ఉత్తరాన్ని రాశాడు అని చెప్పచ్చు. ఈ 24వ ప్రశ్న ఏ పాఠం నుండి వచ్చిందో నాకు మీరు ఆశాంతం పుస్తకాన్ని వెతికి నాకేమో మీరేం చేయాలంటే కామెంట్ బాక్స్లో ఏ పాఠమో పెట్టాలి. తద్వారా మీరు పుస్తకాన్ని కూడా ఒకసారి చూడడం జరుగుతుంది. అలాగే ఈ తెలుగు 25 బిట్ల తర్వాత నేను ఇంగ్లీష్ ఒక 25 బిట్లు మోడల్కి ఇస్తాను. ఆ నమూనా బిట్లు కూడా మీరు రోజు ప్రాక్టీస్ చేయండి. అలాగే నా వీడియోల్ని అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. ఇప్పుడు 25వ ప్రశ్న చూడండి. తోలుబొమ్మలాట ప్రదర్శనను ఏ రాగంతో ప్రారంభిస్తారు? ఆప్షన్స్ చూడండి. తోడి రాగము, సురభి రాగము, కళ్యాణి రాగము, నాటరాగము. ఇది పూర్తిగా పాఠంలో జ్ఞానానికి సంబంధించిన ప్రశ్న. దీన్ని పాఠంలో చూసినట్లయితే సురభి రాగంతో వాళ్ళు తోలుబొమ్మలాటను ప్రదర్శన ప్రారంభిస్తారని పాఠంలో ఉంది. కనుక మీరు సురభి రాగాన్ని కరెక్ట్ అయిన ఆన్సర్గా ఎంచుకోండి. తర్వాత ఇక్కడ చూసినట్లయితే మీకు ముందుగానే చెప్పినట్టు నా తదుపరి వీడియోలో ఇంగ్లీష్ బిట్స్ ఉంటాయి, వాటికి సరిపడే వివరణ కూడా ఉంటుంది. కనుక ఎవరికైనా పుస్తకంలో చదివితే అర్థం కాకపోతే ఈ వీడియో తెలుసుకుని కనీసం ఆ బిట్లైనా గుర్తుపెట్టుకుంటే మీకు మంచి మార్కులు వస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఇంకా మరికొన్ని కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.